దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 2000 సంవత్సరాలకు పూర్వం ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ భూమికి వచ్చి సకల మానవాళి యొక్క పాపముల కొరకై ఆయన పాపములన్నిటిని మోసి ఆయన బలిగా మారారు. ఇదన్నీ కూడా సమస్త ప్రజలకు తెలిసిన సత్యమే. అయితే యేసు క్రీస్తు వారు తగ్గించుకున్నారు. కొట్టిన, తిట్టిన, ఉమ్మిన తగ్గించుకున్నారు. ఎంతవరకు తగ్గించుకున్నారు? మరణము వరకు తగ్గించుకున్నారు. లోకములో ఉన్న ప్రతి ప్రజల యొక్క పాపములన్నీ ఆయన పైకి వచ్చినను యేసుక్రీస్తు వారు తగ్గించుకున్నారు. ఆ తగ్గించుకున్న యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణాన్ని పెట్టారు. ఈరోజు యేసుక్రీస్తు వారు బలిగా మారి మృత్యుంజయునిగా తిరిగి లేచి ఈరోజు అన్ని నామముల కన్నా పైనామము కలిగిన యేసయ్యగా ఆయన మిగిలిపోయారు. చూడండి, ప్రతి మోకాళ్ళు ఆయన ముందు వంచాలి, ప్రతి నాలుక ఆయన స్తుతించాలి, ప్రతి ఒక్కరూ ఆయన దగ్గర తల వంచాలి. ఎందుకంటే అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడు యేసయ్య. చూడండి, యేసు అనే మాటకి రక్షకుడు అని అర్థం. రక్షకుడు అంటే నిన్ను రక్షిస్తాడు, నన్ను రక్షిస్తాడు, అన్యులను రక్షిస్తాడు, ఈ భూమిలో ఉన్న సమస్త ప్రజలను రక్షిస్తాడు. ఈ విశ్వములో నివసిస్తూ ఉన్న సకల మానవాళికి రక్షకుడు ఆయనే. ఆయన రక్షిస్తాడు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. ఆ యేసు క్రీస్తు నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి ఆకాశమును వదిలిపెట్టి, ఆ తండ్రి దగ్గర ఉన్న సింహాసనాన్ని వదిలిపెట్టి నీ కొరకు నా కొరకు ఈ భూమికి వచ్చాడు. అంత ఇష్టమండి మనము ఆయనకి, అంత ఇష్టం. అంతగా యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఈ యేసు క్రీస్తు వారు తనను తాను తగ్గించుకొని ఈరోజు గొప్ప స్థాయిలో ఆయన హెచ్చించుకోబడ్డారు. సకాల ప్రజలు కూడా ఆయనకు సాగిలపడ్డప్పుడు, సాష్టాంగపడ్డప్పుడు వారికి గొప్ప దీవెనలను, ఆశీర్వాదాన్ని ప్రభు కలిగిస్తాడు. ఈ రక్షణ నీకు కావాలా? ఈ ఆశీర్వాదం నీకు కావాలా? ఈ దేవుని యొక్క కృప నీకు కావాలా? ఈ యేసయ్య యొక్క మహిమ కలిగిన ఆశీర్వాదాలు నీకు కావాలా? ప్రార్థన చేద్దాం. తప్పకుండా దేవుడు నీకు నాకు ఈ యొక్క ఆశీర్వాదాలు ఇస్తాడు. ప్రార్థన.
మహోన్నతుడా, జీవాధిపతి, ఈ మార్నింగ్ మన్నా చూస్తున్న బిడ్డలందరినీ మీ గాయాలకు అప్పగిస్తా ఉన్నాను. ప్రభా, మా కొరకు శిలువలో బలిగా మారారు. భూమిని, ఆకాశాన్ని, సర్వస్వ అండ సరాసరములను సృష్టించిన దేవుడా, మీరు సాధారణ మానవునిగా మీరు తగ్గించుకొని, మా కొరకు తగ్గించుకొని ప్రభా, ఈరోజు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని స్తుతించ తగ్గట్లుగా, ప్రతి మోకాళ్ళు మీ ముందు వంచదగ్గట్లుగా ప్రభా, ఇదిగో తండ్రి మీరు హెచ్చించబడ్డారు. మీకే మహిమ కలుగునుగాక. ప్రభా, మీ యొక్క ఆశీర్వాదములు యేసు క్రీస్తు నామమున వచ్చే ప్రతి ఆశీర్వాదాలను ఈ కుటుంబాలకి మాకును మీరు దయచేయుదురుగాక. యేసే దేవుడు, యేసు తప్ప వేరే దేవతలు లేరని తండ్రి ప్రభా, మీరు సజీవుడు, నిన్న నేడు నిరంతరం భూత భవిష్యత్ వర్తమాన కాలములలో మీరు ప్రాణముతో ఉండే దేవుడని నమ్ముటకు సహాయము చేయండి. మీకే మహిమ, బిడ్డలను ఆశీర్వదించండి. యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.